ఈరోజు సావిత్రిబాయి ఫూలే 194వ జయంతిని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరుపుకుంటున్నాం. మహాత్మా జ్యోతిరావు ఫూలే ధర్మపత్నిగా ఈ దేశంలో ప్రారంభమైనటువంటి బహుజన ఉద్యమానికి ఎంతో తోడ్పాటును అందించి ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా పేరుగాంచి ఈ దేశంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ దాన్ని ఒక ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి ఒక స్మృతి, ఒక మనుస్మృతిని ఈ దేశంలో వ్యతిరేకిస్తూ మొట్టమొదటిసారిగా మహిళలకి చదువుకునేటువంటి హక్కు ఉన్నదని, దానికోసం మహిళలకి పాఠశాలలు నిర్మించి చదువులు చెప్పినటువంటి ఈ భారతదేశం మొదటి చదువుల తల్లి సావిత్రిబాయి ఫూలే. అంతేకాదు, ఆమె ఒక కవి, రచయిత కూడా. మరి ఎన్నో పద్యాలు, గేయాలు రాసి ఈ భారత సమాజంలో ఈ బహుజన కులాలు చైతన్యపరచడంలో ప్రముఖ పాత్ర వహించింది. భారతదేశ తొలి సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రారంభించిన విద్యా ఉద్యమంలో ప్రధానంగా ఆమె భాగస్వాములు అవడమే కాకుండా ఈ దేశంలో ఈ సామాజిక ఉద్యమంలో అనేక విప్లవాత్మకమైనటువంటి ఉద్యమాలు నడిపించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేతో పాటుగా ఆమె తుదకంటూ ప్రయాణించడమే కాదు, ఆయన మరణానంతరం కూడా ఒక 8 సంవత్సరాలు ఆమె చనిపోయినంత వరకు ఆ ఉద్యమాన్ని భారతదేశంలో కొనసాగించింది. ఆమె మరి ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా ఆఖరిలో ఆమె చనిపోయే ముందు ఈ దేశంలో ప్లేగు వ్యాధి సంభవించినప్పుడు పూనా ప్రాంతంలో విపరీతంగా ప్రజలందరూ కూడా ప్లేగు వ్యాధి పడి చనిపోయేటప్పుడు ఈ ప్లేగు వ్యాధిగ్రస్తుల్ని వైద్యం చేయడానికి నిర్ణయించుకొని ఆమె ఆ వ్యాధి పీడితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవలు అందిస్తూ అదే వ్యాధి బారిన పడి వీరమరణం చెందినటువంటి వీర వనిత సావిత్రిబాయి పూలే. మరి ఈ రోజున ఇలాంటి గొప్ప మహిళ మూర్తిని ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. వీళ్ళ యొక్క స్మారక చిహ్నంగా వాళ్ళ గుర్తుగా ఈ రోజున ఏ విద్యాలయాలు, ఏ కార్యక్రమాలు కూడా వీళ్ళు జరిపించడం లేదు. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునికి ఏమాత్రం కూడా ఈ రోజున ఈ భారతదేశంలో గౌరవం ఇవ్వటం లేదు. ఈ మనువాద పద్ధతుల్లోనే పాలిస్తున్నటువంటి ఈ అగ్రవర్ణ పాలకులు సావిత్రిబాయి ఫూలే లాంటి మరి ఈ మహా ఉద్యమకారిణిని పట్టించుకోకపోవడం అనేటువంటిది నిజంగానే సహజమే. కానీ ఉత్తరప్రదేశ్లో బహుజన సమాజ్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బెహంజీ మాయావతి మరి ఈ సావిత్రిబాయి ఫూలే సేవలను గుర్తించి ఆమె పేరుతోటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆమె పేరుతోటి ఎన్నో బాలికలకి చదువు చెప్పించేటువంటి అనేక కార్యక్రమాలు ప్రారంభించినటువంటి విషయం మనమందరం ఈ సందర్భంగా మరి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రోజున ఈ మనువాద రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీలు అన్నీ కూడా మరి ఆ రోజున స్త్రీలకి ఈ మనువాదం అనేటువంటిది, మనుస్మృతి అనేటువంటిది చదువుకోవడానికి వీలు కాదు అనేటువంటి, చదువుకోవడానికి వీలు లేదని నిషేధం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి చదువు చెప్పినటువంటి మరి ఏమని సావిత్రిబాయి ఫూలేను వాళ్ళు గుర్తించుకోవటం అనేటువంటిది సహజమే. కానీ ఈ రోజున చెప్తున్నా ఈ మనువాద పాలకులకి, ఈ రోజున మనం అందరం కూడా ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి ఈ మహిళలు ఎంతో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెంది తారాస్థాయికి విద్యను అభ్యసించి ఈరోజు ముందడుగు వేస్తున్నారంటే కారణం ఈ రోజున వాళ్ళకి మొట్టమొదటి చదువులు చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే. కాబట్టి ఈ మనువాద పాలకులందరూ కూడా ఇంకా మళ్ళీ సనాతన ధర్మం పేరుతోటి వీరి మనువాదాన్ని మళ్ళా తీసుకొని రావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వీటన్నింటికి వ్యతిరేకంగా మనం తప్పకుండా ఉద్యమించాల్సిన అవసరం ఈ రోజున బహుజనులుగా బాధ్యతగా మనం స్వీకరించాలని, దానికోసం మరి సావిత్రిబాయి పూలే యొక్క జీవితాన్ని, ఆమె చేసినటువంటి సేవల్ని మనం తప్పకుండా కూడా గమనించి మరి ఆ బాటలో మనం ముందుకు వెళ్ళి ఆమెకి నిజమైన నివాళులు ఆ విధంగా అర్పించాలని చెప్పి కోరుతూ బహుజన సమాజ్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన బహుజన సమాజ్ పార్టీ ఏమని చెప్తున్నారంటే, ముఖ్యంగా మహిళా లోకానికి ఈ రోజున సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని ఈ బహుజన ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి మేము ఈ రోజున విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్. గట్టిగా మాట్లాడు.
ఈరోజు సావిత్రిబాయి 194వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో జయంతి సభ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మహిళలందరూ కూడా చదువుకొని అన్ని రంగాలలో ముందున్నారు అంటే సావిత్రిబాయి పూలే. చదువు చెప్పకపోతే మహిళ.